హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మొన్న వ్లాగ్ అండి. సో ఈరోజు ఈ వ్లాగ్లో మీరు నా మార్నింగ్ రొటీన్ చూస్తారు. అండ్ ఇంకా తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటూ నాకు ఒక ఫాస్ట్ ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంది, అది నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానని చెప్పాను కదా. సో అదంతా మీతో అయితే షేర్ చేసుకుంటానండి. కొన్ని కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయి, కొంతమంది మనుషులు మనతోనే ఉంటారు, కానీ వాళ్ళు ఎంత టాక్సిక్ అన్నది ఈరోజు ఈ వీడియోలో అయితే నా ఎక్స్పీరియన్స్ని నేను మీతో అయితే షేర్ చేస్తానండి. ఇది నాకు ఎప్పుడు మీతో షేర్ చేసుకోవాలని నాకు ఎప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు నేను మీతో షేర్ చేయడానికి ఒక బలమైన రీజన్ ఉంది, అది కూడా నేను చెప్తాను. నైట్స్ ఎర్లీగా పడుకోవడము, మార్నింగ్ అయితే మెలకు వస్తుందండి. ఈరోజు మార్నింగ్ 5:30కే లేసాను. ఈరోజు అయితే బ్రష్ చేసుకోవడానికి agaro వాళ్ళ సోనిక్ ఎలక్ట్రిక్ టూత్ బ్రష్ అయితే ఉపయోగిస్తున్నాను. ఇది వాటర్ ప్రూఫ్, రీఛార్జబుల్, 1 ఇయర్ వారంటీతో వస్తుందండి. ఇంకా దీంట్లో మనకి 5 క్లీనింగ్ మోడ్స్ అయితే ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. లింక్స్ నేను కామెంట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ ప్రోడక్ట్ ఓపెన్ చేయగానే ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్లో మనకి బ్రష్ హ్యాండిల్ అయితే కనిపిస్తుందండి. దీనిలో మనకి 5 క్లీనింగ్ మోడ్స్ అయితే ఉన్నాయండి. White, clean, sensitive, polish and massage అనమాట. ఈ ప్యాక్ లో మనకి నార్మల్ బ్రష్ హెడ్స్ 5 అయితే వచ్చాయండి. సో మనము ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంటే ఒక ఫ్యామిలీకి ఈ కిట్ అయితే సరిపోతుందనమాట. ఒకటేమో ఓపెన్ చేసి వచ్చింది, 4 ఏమో ఇలా ప్యాకింగ్లో అయితే వచ్చాయండి. ఈ నార్మల్ బ్రష్ హెడ్స్తో పాటు ఇంటర్ డెంటల్ బ్రష్ హెడ్ కూడా వచ్చింది. సో మనము టీత్ మూల మూలలా క్లీన్ చేసుకోవచ్చు దీని హెల్ప్ తోటి. ఇంకా వీటితో పాటు మనకి బ్రష్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దాన్ని ఇలాగా దుమ్ము ధూళి పడకుండా ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక కేబుల్ అయితే ఇచ్చారు. మనము దీనికి ఒక రోజు ఛార్జింగ్ పెట్టామనుకోండి, 25 డేస్ అయితే చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది స్టార్ట్ ఆప్షన్ అండి. ఈ స్టార్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనకి ఏ మోడ్ కావాలో ఆ మోడ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ ఆప్షన్ని స్లోగా ప్రెస్ చేస్తే ఒక్కొక్క మోడ్ అయితే చేంజ్ అవుతుందండి. White, clean, sensitive, polish and massager option ఉంది. మేమైతే క్లీన్ ఆప్షన్ని యూటిలైజ్ చేస్తున్నాము. నార్మల్ బ్రష్ హెడ్ని ఈ సోనిక్ ఎలక్ట్రిక్ టూత్ బ్రష్కి ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిపైన పేస్ట్ పెట్టుకుని మనకి ఏ క్లీనింగ్ మోడ్ కావాలో అది సెలెక్ట్ చేసుకుని మనము స్టార్ట్ చేసుకోవడమేనండి. ఈ agaro సోనిక్ ఎలక్ట్రిక్ టూత్ బ్రష్లో మనకి స్మార్ట్ టైమర్ అయితే ఉందండి. ఆటోమేటిక్గా మనకి అది రిమైండ్ చేస్తూ ఉంటుంది. ఎవ్రీ 30 సెకండ్స్కి ఒకసారి మనము బ్రష్ చేసే పొజిషన్ని చేంజ్ చేయమంటుంది. అంటే మనం ఇప్పుడు ఫ్రంట్ బ్రషింగ్ చేస్తున్నాం అనుకోండి, 30 సెకండ్స్ తర్వాత ప్లేస్ చేంజ్ చేయమని మనకి ఇండికేషన్ అయితే పంపుతుంది అనమాట. మా వారైతే ఒక బ్రష్ని ఉపయోగించుకున్నారు కదండి, బ్రష్ హెడ్ని రిమూవ్ చేసేసి నేను ఇంకొక కొత్త బ్రష్ హెడ్ని పెట్టుకుని నేనైతే యూజ్ చేసుకుంటున్నాను. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. రోజ్ గోల్డ్ ఉంది, వైట్ ఉంది, బ్లాక్ ఉంది. మేమైతే బ్లాక్ని సెలెక్ట్ చేసుకున్నాము. మీకు ఏ కలర్ నచ్చితే అది తీసుకోవచ్చు. ఇప్పుడు మేము యూజ్ చేసేది అడల్ట్స్కి అండి. కిడ్స్కి కావాలంటే కిడ్స్కి కూడా ఉంటాయి. సో మీకు ఏది కావాలంటే అది యూజ్ చేసుకోండి. నేనైతే లింక్ కామెంట్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తాను. స్టార్టింగ్ వైబ్రేషన్స్ వస్తుంటే చాలా భయమేసిందండి, కానీ తర్వాత ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి స్కేలింగ్ చేయించుకుంటాను టీత్. అప్పుడు మనకి పళ్ళు పాడవకుండా హెల్తీగా ఉంటాయండి. అట్లీస్ట్ 1 ఇయర్కి ఒకసారైనా వెళ్తాను నేను డెంటిస్ట్ దగ్గరికి. నాకు ఇది చేస్తున్నప్పుడు సేమ్ డెంటిస్ట్లు క్లీన్ చేస్తే మన పళ్ళు ఎలాగ నీట్గా ఉంటాయో అలా అనిపించింది అనమాట. నాకైతే బ్రష్ చేసేటప్పుడు ఇలా అద్దంలో చూసి చేసుకోవడం అలవాటండి. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో కామెంట్ చేయండి. ఈ ప్రోడక్ట్ మనకి ట్రావెల్ ఫ్రెండ్లీ కూడానండి. వన్స్ బ్రష్ డ్రై అయిపోయాక ఇలా స్టోర్ చేసుకోవచ్చు. మొన్న మేము సంత నుంచి తెచ్చుకున్న కూరగాయలు అయిపోయి ఒక 2-3 డేస్ అవుతున్నాయండి. టమాటాలు మాత్రం చాలా ఉండిపోయినాయి అనమాట. ఇంకా మార్నింగే పిల్లల్ని స్కూల్కి పంపాలి, ఏం వండుదాం అనుకుంటే ఇంకా పప్పు టమాటా వండేసే అన్నారు మా వారు. ఇంకా ఒక 3 టమాటాలు పచ్చిమిరపకాయలు అవి తీసుకుని కట్ చేసుకున్నానండి. మార్నింగ్ లేచి లేవంగానే ఫస్ట్ అయితే నేను కందిపప్పు తీసుకుని నానబెట్టేశానండి. సో బ్రష్ అవి చేసుకుని వచ్చేసరికి కందిపప్పు అయితే కొంచెం నానిపోయింది. ఫస్ట్ అయితే దాన్ని నేను టమాటాలు అవి కట్ చేసేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. తర్వాత మా వారికి అయితే టీ పెట్టమన్నారు. ఆయనకైతే టీ మరిగిచ్చేసాను. ఇంకా ఆయనకి టీ గ్లాసులో పోసి అయితే ఇచ్చేసాను. ఇంకా స్టవ్ అయితే ఖాళీగా ఉన్నాయండి 2 స్టవ్లును. ఒక స్టవ్ పైన ఏమో కందిపప్పు నానబెట్టింది ఉంది కదా, దాన్ని ఏమో స్టవ్ మీద పెట్టేశాను. ఇంకొక పక్కేమో పిల్లకి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఇవి అవ్వడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల ముందుగానే మరిగించుకుని ఉంచుకున్న నీళ్లు చల్లారనియండి. పిల్లలిద్దరికి వాటర్ బాటిల్స్లో అయితే ఆ నీళ్ళు నింపుతున్నాను. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, పిల్లలు నీళ్ళు ఎక్కువగా తాగాలి. కానీ మా మనుతల్లికి ఎన్ని విధాలుగా చెప్పినా కూడానండి నీళ్ళు అస్సలు తాగట్లేదు, అలా వదిలేసి వచ్చేస్తుంది అనమాట. మీ పిల్లలు కూడా ఇంతేనేమో కామెంట్ చేయండి. ఇంట్లో ఉంటేనేమో అస్తమాను మంచినీళ్ళు మంచినీళ్ళు అంటానే ఉంటుందండి. ఇంకా నైట్ టైం అయితే మరీ ఎక్కువ తాగుతుంది. కానీ స్కూల్లో మాత్రం మంచినీళ్ళ బాటిల్ ఇస్తున్నది ఇస్తున్నట్టే వెనక్కి తీసుకొచ్చేస్తుంది, అస్సలు తాగట్లేదు, అలా ఉందనమాట. ఇంకా నేను నైట్ పడుకునే ముందు పెసలైతే నానబెట్టానండి. దాంట్లోకి ఒక పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లిపాయ ఒక చిన్నది వేసాను. నాకు మా ఆయన చట్నీలు వేస్తుంటే తినట్లేదు, నాకేమో వెల్లుల్లిపాయ తినడం ఇష్టము. మా వారు ఇంక ఒప్పుకోవట్లేదని మిక్సీ దాంట్లో వేసేసాను. తర్వాత ఒక ఉల్లిపాయ ముక్క కూడా వేసానండి. ఇంకా ఉప్పు కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేసి దీన్ని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక చట్నీకి అయితే వేరుశనగ గుళ్ళు వేపించుకుని పక్కన పెట్టుకున్నానండి. సో వేరుశనగ గుళ్ళు పచ్చిమిర్చిని కూడా వేసేసి దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి దీన్ని కూడా మిక్సీ పట్టేశాను. వేరుశనగ గుళ్ళు కొంచెం బాగా వేగిపోయాయేమో, భలే టేస్ట్ వచ్చిందండి చట్నీ. ఇలా వేగిపోతే ఇంత టేస్ట్ వస్తుందా అని అనిపించింది నాకు. ఇంక ఇవి రెండు పక్కన కూడా పెట్టేసుకుని ఇక స్టవ్ ఖాళీ అయ్యిందండి, అందుకనేసి నేను బియ్యం కడిగేసి పక్కన పెడుతున్నాను. అయితే ఇంగోండి వేడి నీళ్ళు కాగిపోయినాయి అని దాన్ని పక్కన పెట్టేసి పొయ్యి మీదేమో అన్నం పెట్టేశాను అనమాట. I mean బియ్యం కడిగి పెట్టేశాను. ఒక పక్కనేమో కుక్కర్ ఉంది, మరో పక్కేమో బియ్యం అయితే ఉన్నాయండి. ఇవి రెండు రెడీ అయ్యే లోపల నేను పిల్లలిద్దరిని నిద్ర లేపాలి.
హనీ వాటర్ అయితే ఇవ్వట్లేదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తున్నారండి. హనీ వాటర్ మంచిది అంటారు, హనీ వాటర్ మంచిది కాదు, పిల్లలు పెద్దలు అందరూ సన్నమైపోతారని అంటారు. ఇంకా కొంతమంది ఏమో పిల్లలకి పాయిజన్ పెడుతున్నావు అని కొంతమంది అంటారు. ఇంకా అలా కొన్ని రీల్స్ ఇన్స్టాగ్రామ్లో నాకు పంపిస్తున్నారన్నమాట. స్లో పాయిజను అది మంచిది కాదు అంటారు. నేను అక్కడికే చాలా గోరువెచ్చని నీళ్ళు కలుపుతానండి. బట్ ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో మాట, ఎవరి మాట వినాలి, ఎవరిది నిజము, నాకు ఇవేమీ తెలియట్లేదు. అందుకనేసి ఎప్పుడో ఒక్కసారి ఇస్తున్నాను అనమాట, వీక్లీ వన్స్ అలా ఇస్తున్నానండి. కానీ హనీ వాటర్ తాగితే బాగుంటుంది, పిల్లలకి అంత త్వరగా రొంపరాదనమాట. ఇంక ఈ మధ్యలో షానుకి రిపీటెడ్గా రొంప కూడా వచ్చేస్తుందండి. అండ్ హనీ వాటర్ కోసం అయితే చాలా పేచి పెడుతుంది. ఇంకోండి ఇప్పుడు చూడండి, వాటర్ ఇచ్చాను కదా, వాటర్ని చూసుకుని ముఖం మాడిపోయింది అనమాట. నేను ఉత్తి నీళ్ళు తాగను, నాకు హనీ వాటరే కావాలి, హనీ వాటరే కావాలంటది. హనీ వాటర్ తాగకూడదంటమ్మా, మన సబ్స్క్రైబర్స్ అవి కామెంట్స్లో చెప్పారు, వద్దు వద్దు అంటే అదేం అసలు వినట్లేదు అనమాట. అండ్ నాకు కూడా నాకు ఎంటీ స్టమక్తో హనీ వాటర్ అయితే ఒక హాఫ్ లీటర్ వరకు తాగలనండి. నార్మల్ వాటర్ అయితే అస్సలు తాగలేకపోతున్నాను అనమాట. ఇంకా పిల్లలు నిద్ర లేచిపోయారు కదండి, వాళ్ళకి స్నానానికి నీళ్ళైతే తోడేశాను. షాను దానికదే చేసేసింది, మనుకు మాత్రం నేను చేపించాలన్నమాట. సో ఇంకా ఏం చేశానంటే ఫస్ట్ షానుకి ఒక పెసరట్టు వేసి ఇచ్చేసాను అనుకోండి, అది తింటూ ఉంటుంది. ఎందుకంటే చాలా టైం టేకింగ్ అండి, వీరిద్దరి చేత టిఫిన్ తినిపించాలంటే చాలా టైం పడుతుంది. షాను ఓ మాదిరిగా పర్వాలేదు కానీ మనుకి ఒక ముక్క నోట్లో నవ్వులిచ్చడానికి నవ్వులు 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 అని చెప్తూ ఉండాలన్నమాట, చాలా టైం పట్టేస్తుంది. ఇంకా అందుకనేసి ఏం చేశానంటే మనుకి స్నానం చేయించడానికి ముందు షానుకు ఒక 2 పెసరట్లు వేసి ఇచ్చేసి తర్వాత ఏమో త్వరగా పప్పు తాలింపు వేసేసి షానుకు బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను అనమాట. ఆ తర్వాత మనుకి స్నానం చేపించి దానికి టిఫిన్ తినిపించి అప్పుడు మనునేమో స్కూల్కి పంపించానండి. పిల్లలిద్దరినీ స్కూల్కి అయితే టైం కల్లా పంపించేశానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్ అయితే త్వరగా ఎడిటింగ్ పనులు అయితే పూర్తి చేసుకున్నాను. తర్వాత మళ్ళీ లెగిసి ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి టిఫిన్ చేసిన తర్వాత అని ఈ గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశానండి. సో ఇక్కడ వీడియో రన్ అవుతుందండి. నేను ఒక విషయం గురించి మీతో చెప్తాను కదా, నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. నేను మొన్న ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదండి, అదే నాకు గొంతు నొప్పిగా ఉంది సో వీడియోస్ పెట్టలేకపోతున్నాను అని చెప్పి పెట్టి, నేను మొన్న షాను బర్త్డేకి వేసుకున్న డ్రెస్ ఉంది కదా నాది షానుది, ఆ పిక్స్ అయితే షేర్ చేశాను అనమాట. వాళ్ళకి కమ్యూనిటీ పోస్ట్ పెట్టాలి అన్నట్టుగా పెట్టాను నేను. సో దానికి కొంతమంది అక్క మనుకు కూడా సేమ్ గౌన్ అయ్యి ఉంటే బాగుండేదని కొంతమంది కామెంట్ పెట్టారు. కొంతమంది ఏమో అసలు నన్ను ఏంటంటే ఇంకా నాకు మను అంటే ఇష్టం లేదు, మనుని ఎప్పుడు నేను ఇలాగే చూస్తాను అన్నట్టుగా ఇలా పెట్టారండి. ఓకే, అది మీ ఒపీనియన్ అయితే మీరు షేర్ చేశారు.
అంటే మీరు పెట్టిన కామెంట్ తప్పని నేను అనలేదు. ఆ కామెంట్ నాకు కొంచెము బాధ కలిగించింది అనమాట. ఎందుకంటే నేను అననివి కూడా అన్నట్టుగా మాట్లాడారు. లైక్ ఏంటంటే నాకు రెండోది మగపిల్లడు పుట్టాలి అని చాలా కోరుకుండేదండి. ఎవరికి ఉండదు, ముందు ఆడపిల్ల అయ్యి సెకండ్ మగపిల్లడు పుట్టాలి అని ఎవరికైనా ఉంటుంది. నాకు ఉంది. కానీ మను పుట్టింది. మను పుట్టింది అనేసి నేను కోపంతో మనుకి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వలేదు అనేసి, తర్వాత ఇంకా నేను మనుని సరిగ్గా చూసుకోలేదు 11 మంత్స్ వరకు అని ఇలాగా తెలియకుండా కామెంట్ పెట్టారు. పాపం ఆవిడ కూడా తెలియకుండానే పెట్టారండి. కానీ అది అస్సలు చాలా తప్పండి. నేను మను అసలే బక్క పిల్ల అనేసి మను అసలు నిప్పుల్స్ పట్టుకునేది కాదండి. 3 మంత్స్ పాలు తాగింది. థర్డ్ మంత్ నుంచి ఇంకా అది బ్రెస్ట్ మిల్క్ తాగడం మానేసింది అనమాట. ఇంకా మను పాలు తాగకపోతే అసలు నేను పిల్లలు ఎవరి పిల్లలైనా సరేనండి బ్రెస్ట్ మిల్క్ తాగట్లేదు అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇక నా పిల్ల నా పాలు తాగట్లేదంటే నాకు ఎంత బాధగానో ఉండేది. నాకు ఆ రోజులన్నీ చాలా డిప్రెస్డ్గా గడిచిపోయినాయండి. మను చిన్నప్పుడు రోజులన్నీ నాకు అస్సలు తాగేది కాదండి. నేను దగ్గర దగ్గర 4 మంత్స్ నిప్పుల్స్ని పట్టుకుని గట్టిగా పిండి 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 పోసి దాన్ని గడ్డలు కట్టేసి జ్వరం వచ్చేసి నాకు ఎలా పడితే అలా అయిపోయేది అనమాట. మను తాగేది కాదు. మళ్ళీ 8th month నుంచి అప్పుడు నిప్పులు పట్టుకోవడం అలవాటయింది దానికి. 8th month నుంచి అది నర్సరీకి వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చాక కూడా నా పాలు తాగుతూ ఉండేదండి. నర్సరీ అంటే ఎల్కేజీకి వెళ్తూ ఉండేది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నా పాలు తాగి పడుకునేది అనమాట ఆఫ్టర్నూన్. నేను దగ్గర దగ్గర దానికి 3 years 8 months 9 months అలా ఇచ్చానండి. ఇక నాకు బాగా కాల్షియం డెఫిషియన్సీ వచ్చేసింది, బ్యాక్ పెయిన్, ఇంకా బోన్స్ ఎక్కడికక్కడ నొప్పులు వచ్చేస్తున్నాయి, నువ్వు బ్రెస్ట్ మిల్క్ మాన్పించాల్సిందని డాక్టర్ చెప్తే అప్పుడు నేను మనుకి 4th year వస్తుంది అనగా రీసెంట్గానే మాన్పించానండి. ఒక 1 year 1.5 year అవుతుందేమో మను మహా అయితే పాలు మానేసి. స్టిల్ ఇప్పటికీ మనుకు అది బాగా అలవాటైపోయి నైట్లు పడుకున్నప్పుడు నా నిప్పుల్స్ బయటికి పెడితేనే పట్టుకుని పడుకుంటుంది అనమాట. అంత అలవాటండి. నేను ఇన్ని ఇయర్స్ పాలిస్తే మగపిల్లడు పుట్టలేదని చెప్పి రెండోది ఆడపిల్ల పుట్టిందని పాలు ఇవ్వలేదని పెట్టేసరికి నాకు ఆ రోజు చాలా బాధ అనిపించింది. ఇంకా ఆవిడ తెలియక పెట్టారు. నేను ఆవిడకి రిప్లై ఇచ్చాను, ఏమండి మీరు ఇలా అన్నారు నాకు చాలా బాధేసింది, అసలు మీకు ఏం తెలుసు అని ఇలా మాట్లాడుతున్నారు అనేసి ఆవిడకి రిప్లై ఇచ్చాను. ఈ లోపల సుకన్య అంటండి, పి సుకన్య, తను కూడా యూట్యూబరే. ఇంకా తను ఇలాగే చేస్తుంది, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, భవానీకి మను అంటే ఇష్టం ఉండదు అది ఇది అని నాతో ఇంకా ఆర్గ్యుమెంట్ పెట్టుకుందనమాట. ఈవిడెవరు నన్ను అనడానికి, ఇప్పుడు ఇదే కామెంట్లలో నా మను పెద్ద అయ్యాక చూసిందనుకోండి ఫీల్ అవ్వదా? అవుతుంది, షూర్గా అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తానండి. ఇప్పుడు ఆవిడతో నేను చాలా ఆర్గ్యుమెంట్ చేసుకున్నాను. తర్వాత కామెంట్స్ ఎవరు రిమూవ్ చేసేసారో నాకు తెలియదు, కానీ మొత్తం కామెంట్స్ అన్నీ రిమూవ్ చేసేసారండి. లేకపోతే ఇక్కడ నేను స్క్రీన్ పైన కూడా పెడదాం అనుకున్నాను.
ఫస్ట్ కామెంట్ పెట్టిన ఆవిడ సారీ అండి నాకు తెలియకన్నానని ఆవిడ మంచిగానే పెట్టారు. హరిణియో ఎవరోనండి. ఈ సుకన్య అన్న ఆవిడ మాత్రము బాగా రెచ్చిపోయారు. సుకన్య తర్వాత ఇంకొకళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు చేరారనమాట. అంటే నాకు మను ఇష్టం లేదు, షానుయే ఇష్టము, ఇలాగే చేస్తుంది అది ఇది అని తిడతా పెట్టారనమాట. నాకు అప్పుడు సడన్గా ఎందుకో సడన్గా నా చిన్నప్పుడు విషయం ఒకటి నాకు బాగా గుర్తొచ్చి ఆ రోజంతా ఇవే ఆలోచనలు వచ్చాయండి. నాకు చిన్నప్పుడు ఏంటంటే రిపీటెడ్గా నేను సిక్ అయిపోతూ ఉండేదాన్ని అండి. అంటే నా చిన్నప్పుడు నాకు ఐరన్ డెఫిషియన్సీ బాగా ఉండేదేమో. కోడిగుడ్డు పెంకులు ఉంటాయి కదా, వాటిని తినేసేదాన్ని, ఇసుక తినేదాన్ని, ఇంకా మసిబొగ్గు తినేసేదాన్ని, బూడిద తినేసేదాన్ని, ఇంకా దీన్ని ఏమంటారు కనుకులు, సుద్దలు, నానసుద్ద అన్నీ తినేసేదాన్ని అండి. ఐరన్ డెఫిషియన్సీ ఉండేదన్నమాట. సో రిపీటెడ్గా సిక్ అవుతూనే ఉండేదాన్ని. నాకు నా చిన్నప్పుడు మమ్స్ 2-3 టైమ్స్ వచ్చేసాయండి. సో అలాగా నాకు సిక్ అవుతూ ఉండేదాన్ని అనమాట. సో స్కూల్కి కూడా చాలా ఇర్రెగ్యులర్గా వెళ్తూ ఉండేదాన్ని అండి. సో ఈ టైంలో ఏంటంటే మా అమ్మ మీకు తెలుసు కదా, మా మమ్మీ నాతో పాటు మా అన్నయ్యలతో పాటు సమానంగా మేరీని కూడా పెంచుతూ ఉండేది. మేరీకి నాకు జస్ట్ 4 మంత్స్ డిఫరెన్స్ అంతేనండి. మేరీ కన్నా నేను 4 నెలలు పెద్దదాన్ని. నేను జనవరిలో పుడితే మేరీ మేలో పుట్టిందండి. మేరీని నన్ను మా అన్నయ్యలు అందరినీ మా అమ్మ సమానంగా పెంచిందనమాట. మేరీ మెంటల్లీ రిటార్డెడ్ కదా, వాళ్ళ అమ్మ కూడా ఆ టైపే. ఇంకా వాళ్ళ నాన్న వదిలేసి వెళ్ళిపోయారు. మేరీకి 4 ఇయర్స్ ఉన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇక మేరీ నేను సమానంగా పెరుగుతూ వచ్చాము, ఒకటే ఏజ్ కాబట్టి. సో మా పక్కన ఒక ఆంటీ ఉంటారు, మా ఇంటి దగ్గరలోనే. తను నాకు, నేను సిక్ అవుతూ ఉండేదాన్ని, స్కూల్కి వెళ్ళేదాన్ని కాదనమాట. ఎక్కువ రోజులు ఇంట్లోనే ఉండిపోతూ ఉండేదాన్ని. సో తను ఒంట్లో బాగాలేదమ్మా, అయ్యో మీ అమ్మకి నీకన్నా ఎక్కువగా మేరీనే ఇష్టము, మీ అన్నయ్యలే ఇష్టము, నువ్వంటే మీ అమ్మకి అంత ఇష్టం ఉండదు అని ఇలాగ నాకు మా అమ్మ గురించి చెడ్డగా నూరు పోస్తూ ఉండేవారు అనమాట. సో నాకు కూడా మా అమ్మ నాకన్నా ఎక్కువగా మేరీనే చూస్తుందేమో అని నాకు చాలాసార్లు అనిపించేదండి. సో ఇంకా దానికి తోడు పక్కనోళ్ళు అయ్యి ఇలాగ నాకు నోరు పోస్తూ ఉండేవారు కదా. అంటే మా అమ్మ గురించి వాళ్ళు నా పైన జాలి చూపిస్తున్నట్టు మా అమ్మ గురించి నాకు చెడుగా చెప్తా ఉండేవారు అనమాట. ఇలా నాకు మా అమ్మ గురించి, మీ అమ్మకు నువ్వు ఇష్టం ఉండదు, మీ అమ్మకి మేరీ అంటే ఇష్టము, మీ అమ్మకి మేరీయే ముద్దుల కూతురు, మీ అమ్మకి మీ అన్నయ్యలు మీ మేరీ ఉంటే సరిపోతుంది, మీ అమ్మకి మీరెవరూ లేకపోయినా పర్వాలేదు, మేరీ ఒక్కతే ఉంటే చాలు, మేరీయే మీ అమ్మకి లైఫ్, మేరీయే మీ అమ్మకి సర్వస్వం, ఇలాగ ఎన్ని చెప్తానో ఉండేదండి. ఇక నాకు అది నాకు చిన్న వయసు, మహా అయితే 9 ఇయర్స్ 10 ఇయర్స్ కూడా ఉండవేమోనండి. నాకు విని విని అవును వీళ్ళందరూ చెప్తుంది నిజమే, మా అమ్మకి నేను ఇష్టం ఉండను, మా అమ్మకి నేను పుట్టినా కూడా నేను ఇష్టం ఉండను, మా మేరీ ఒక్కతుంటే చాలు మా అమ్మకి అని నేను మా అమ్మ పైన ఎక్కలేని ద్వేషాన్ని అయితే పెంచేసుకున్నానండి. నా చిన్నప్పుడు రోజుల్లో మా అమ్మతో నేను ప్రేమగా టైం స్పెండ్ చేసింది నాకు ఏది ఒక్కటి కూడా గుర్తుకు రాదండి. నేను ఎప్పుడు మా అమ్మని ఇలాగే అంటూ ఉండేదాన్ని, నీకు నాకన్నా మేరీనే ఎక్కువ, నీకు నాకన్నా అన్నయ్యలే ఎక్కువ, నీకు వాళ్ళు ఉన్నారు కదా సరిపోతుందిలే, నేను ఏమైపోతే నీకు ఎందుకు అని మా అమ్మని నేను చిన్న వయసులో పెద్ద పెద్ద మాట్లాడేసి మా అమ్మని బాధ పెడతా ఉండేదానండి. మా అమ్మ ఏడ్చేదనమాట, ఒకసారి బాధపడేది. అలా కాదమ్మా, అలా ఎందుకు ఉంటుంది, నాకు నువ్వే ఎక్కువ ఇష్టము అలా అని ఇలా అని చెప్పినా కూడా స్టిల్ నాకు మేరీ అంటేనే మా అమ్మకి ఇష్టమేమో, నేను అంత ఇష్టం కాదేమో అని అనిపిస్తుంది ఇప్పటికీ. ఎందుకంటే చిన్నప్పుడు నాకు అలాగా నూరు పోసేసారనమాట, మీ అమ్మకి నువ్వంటే అంత ఇష్టం లేదు, అంత ఇష్టం లేదు, అంత ఇష్టం లేదని పదే పదే చెప్తూ ఉండడము, అది నా మనసులో అలాగా చిన్నప్పుడు నాటుకుపోయిందండి. తర్వాత ఇదంతా నాకు నేను చిన్నప్పుడు అనుకున్నదంతా తప్పు అని నాకు ఎప్పుడు తెలిసిందంటే వన్స్ నాకు పెళ్ళయ్యాకనే తెలిసిందండి. ఇప్పుడు మా అమ్మ నా పైన చూపించే ప్రేమ అసలు మాటల్లో చెప్పలేను. మరి చిన్నప్పుడు మా అమ్మ ఎందుకు అంత ఎక్స్ప్రెసివ్గా ఉండలేకపోయిందో నాకు తెలీదు. మేబీ అందరము చిన్నపిల్లలమే కాబట్టి అందరినీ చూసుకునే విధానంలో మా అమ్మ నా ఒక్కదాని మీద ఫోకస్ చేయలేకపోయిందేమో నాకు తెలీదు. బట్ నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ గురించి అనుకున్నవన్నీ చాలా తప్పు అని మాత్రం నాకు పెళ్ళయిన తర్వాత అర్థమైంది. మా అమ్మ నా మీద ఇప్పుడు చాలా ప్రేమ చూపిస్తుంది. ఇదే ప్రేమ నా చిన్నప్పుడు కూడా చూపించిందేమోనండి. కానీ చెప్పుడు మాటల వల్ల నేను మా అమ్మ పైన ద్వేషం పెంచుకోవడము, నేను ఆ ప్రేమను ఎప్పటికీ పొందలేకపోయాను.
ఇల్లు శుభ్రం చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ అవి చూసుకున్నానండి. ఇప్పుడు టైం అయితే ఇంకా 3:30 అయిపోతుంది. షానునైతే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసాను. ఇంకా మనుని స్కూల్ నుంచి తీసుకురావాలి. సో ఇంక నేనైతే మను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నానండి. మీకు నేను తెలుస్తున్నానో లేదో నాకు తెలియదు, కానీ నేను బాగా లావ్ అయిపోతున్నానండి. బాగా అంటే ఒక 5 kgs వరకు ఇంక్రీజ్ అయ్యాను. నేను హాస్పిటల్కి వెళ్ళాను కదండి, అక్కడ వెయిట్ అవి చెక్ చేసుకున్నాను. 5 kgs వరకు పెరిగాను అనమాట. నేను ఎంత ఉండేదాన్ని, 49, 50 అలా ఉండేదాన్ని అండి. ఇప్పుడు 55 ప్లస్ అయిపోయాను. 5 kgs వరకు ఇంక్రీజ్ అయ్యాను. ఇంకా తగ్గించాలి. సో ఇంకా వాకింగ్కి వెళ్దాం అనేసి అయితే డిసైడ్ అయ్యానండి. ఫస్ట్ తారీఖు నుంచి ఇంకా వాకింగ్ అవి వెళ్ళి ఎలాగోలాగా నా వెయిట్ 49 లేదా 50 ఇదే మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. అంతకు మించి పెరగొద్దు అనుకుంటున్నాను. సో దాన్ని ఇంకా నేను కంట్రోల్ చేయాలి. వెయిట్ గెయిన్ అయిపోతున్నాను. నేను మొన్న నుంచి అంటున్నాను కదా, ఏంటి నాకు చాలా చేంజెస్ అనిపిస్తుంది, వెయిట్ పెరుగుతున్నట్టుంది అనేసి. 5 kgs పెరిగేసరికి నాకు అయ్య బాబోయ్ ఎంత పెరిగిపోయానా అని అనిపించిందండి. ఎలాగైనా తగ్గించాలి. ఇప్పుడు 55 ప్లస్ ఉన్నాను. చూడాలి వాకింగ్ అవి వెళ్ళి లేదా ఇంకా ఎక్సర్సైజ్ చేయాలి. మెయిన్గా ఇంకోండి ఈ పొట్ట వచ్చేస్తుంది, దీన్ని తగ్గించాలి ముందు. మరి మీరు ఎవరైనా ఇలా వాకింగ్ అవి వెళ్తారా, ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తారో చెప్పండి. నేను ఇంకా యూట్యూబ్లో చూసి ఏదో ఒకటి చేయడం అయితే స్టార్ట్ చేస్తాను ఇంకా. సో నేను మనుని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసి మీతో మాట్లాడతానండి.
పిల్లలిద్దరి కోసం అయితే నేను డ్రై ఫ్రూట్స్ని జ్యూస్ కింద చేస్తున్నాను. వీళ్ళు మార్నింగ్ తింటారని నానబెడుతున్నాను కానీ తినట్లేదండి. ఇంకా అది వీళ్ళకి జ్యూస్ లాగా చేస్తున్నాను. సో నేను చెప్తున్నాను కదండి, ఆ విషయం ఇంకా కంప్లీట్ కాలేదు. సో నాకు ఆ రోజు కామెంట్స్ వచ్చాయి కదా మను గురించి, ఆ కామెంట్స్ని చూస్తున్నప్పుడు నాకు ఈ చిన్నప్పుడు విషయం అయితే సడన్గా గుర్తొచ్చిందండి. అందుకనేసి మీతో షేర్ చేస్తున్నాను.
చాలా బాగుందండి. మేము జీడిపప్పు నానబెట్టకుండా వేసాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ ఒకటిని, దాన్ని ఏమంటారు, ఖర్జూర పండు పై తొక్క ఒకటి బ్రౌన్గా ఉంది కదా, అందుకనేసి జ్యూస్ బ్రౌన్గా వచ్చేసింది మాది. కానీ చాలా బాగుంది. జీడిపప్పు ఒకటే నానబెట్టకపోవడం అంత త్వరగా పేస్ట్ అవ్వలేదు.
Super mummy,
super ఉందమ్మా,
ఎక్సలెంట్ ఉంది. బనానా మిల్క్ షేక్ లా ఉంది. Banana milk shake.
కానీ బనానా వేయలేదు నేను. ఇంకా ఉంది తాగుషాను.
సో ఈవినింగ్ అయితే పిల్లలిద్దరిని తీసుకుని క్రికెట్ గ్రౌండ్కి అయితే వచ్చేసానండి. సో మన చుట్టుపక్కల కూడా ఇలాంటి టాక్సిక్ రిలేషన్స్ అన్నవి ఉంటాయి. అవి చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇలాంటివి నూరు పోసారనుకోండి, అది పిల్లల మనసులో నాటుకుపోతుందనమాట. ఇప్పుడు చాలామంది మనుని ఇలానే అంటారండి, మీ అమ్మకి షాను అంటేనే ఇష్టం అనేసి అంటారు. ఎందుకండి ఇప్పుడు నాకు పుట్టిన వాళ్ళిద్దరును నేను ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ఎందుకు చూసుకుంటాను? నాకు ఇద్దరూ సమానమే. కాకపోతే షానమ్మ చెప్పిన మాట వింటుంది కాబట్టి షాను షాను అని ఎక్కువగా దాన్ని పిలుస్తానేమో, కానీ నాకు మను షాను ఇద్దరు సమానమండి.
Manu read చేయి.
Lord, Lord.
Yeah, you can read one more.
Sh art short.
Manu, S, S.
S art short.
Look at the word properly, Manu. S, R. చెప్పిందా అమ్మా?
చెప్పింది.
Okay, you can read fourth one.
Sh
SP sound.
P art spot.
Yeah, you love to please.
Cricket ground నుంచి ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు ఇంకా అన్నం కడిగి పెట్టాను. మార్నింగ్ చేసిన పప్పు ఉంది కదా, సరిపోతుంది. ఎగ్ అయితే ఆమ్లెట్స్ కింద ఏమన్నారు వీళ్ళు. నేను ఎగ్ ఉడికించి ఫ్రై చేయనా అన్నాను, వద్దు ఆమ్లెట్స్ కింద కావాలని అడిగారు. ఇంకా అన్నం కడిగి పెట్టానండి, I mean బియ్యం కడిగి పెట్టాను. అది అయిపోగానే ఇంక మేము ఆమ్లెట్స్ వేసుకొని తినేస్తాము. ఇంకా షాను మనుని ఇప్పుడైతే కాసేపు చదివిస్తాను అన్నం ఉడికే లోపలని.
సో ఎవరైతే మను కోసము వర్రీ అవుతున్నారో, అంటే నేను మనుని చూసుకోవట్లేదు, నాకు షానుయే ఇష్టము, పాపం మను అని ఎవరైతే సింపతి చూపిస్తూ కామెంట్స్ అయితే పెడుతున్నారో వాళ్ళంతా రాంగ్ అండి. అండ్ మీ సింపతి కూడా వద్దు, ఎందుకంటే ఇది నా మనులో నెగిటివ్గా ముద్ర పడిపోతుంది అనమాట. ఇవి జస్ట్ కామెంట్సే, సో నేను రిమూవ్ చేసేసుకోగలను. కానీ ఇదే బయట ఎవరైనా అంటే నా మను తల్లికి అది బలంగా ముద్ర పడిపోతుంది. నా చిన్నప్పుడు నా ఎక్స్పీరియన్స్తో నేను మీతో చెప్తున్నాను.
అలాగే పేరెంట్స్గా మనము కూడా మన పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఎమోషన్స్ ఏంటి అన్నది మనం గమనించుకుంటూ ఉండాలి. నేను నా పిల్లల్ని చాలా గారాబంగా ఎంతో ముద్దుగా పెంచుకుంటానండి. నేను అన్నీ మీకు వ్లాగ్స్లో చూపించలేను. ఒక్కొక్కసారి నేను ఏమన్నా పిల్లల్ని ముద్దులాడుతూ షార్ట్ పెట్టాను అనుకోండి, కెమెరా ముందు ఓవరాక్షన్ చేస్తున్నావా అని అంటారు. మీరు డైరెక్ట్గా చూస్తుంటే ఇదేంటి పిచ్చిదా, ఇంతలా ముద్దులాడుతుంది ఏంటి పిల్లల్ని అనుకుంటారండి. నేను నా షాను మనుని అంత ముద్దులాడుకుంటూ పెంచుకుంటాను నేను. సో మీరు పిల్లలు, నా పిల్లల కోసము ఎవరైతే ఇలా కామెంట్ పెడుతున్నారో మీరు వర్రీ అవ్వద్దు. దయచేసి ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కూడా కామెంట్స్ పెట్టొద్దు. అండ్ మీ చుట్టుపక్కల పిల్లల విషయంలో కూడా మీరు ఇలాగ జడ్జిమెంట్ అయితే ఇవ్వద్దు. ఎందుకంటే చిన్నప్పుడు నాకు ఇలాంటి విషయాలు బలంగా నాటుకుపోయి మా అమ్మ నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా నేను దాన్ని నెగిటివ్గానే తీసుకునేదాన్ని అండి. సో నా ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను మీకు ఇలా చెప్తున్నాను. సో మీరు కూడా గమనించుకోండి, మీ పిల్లలు ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు మీ పిల్లలతో ఏం చెప్తున్నారు, వాళ్ళు టాక్సిక్కా లేదా మంచి వాళ్ళ అన్నది తెలుసుకోండి. ఇలాంటి టాక్సిక్ రిలేషన్స్ వల్ల మన ఫ్యామిలీ అన్నది డిస్టర్బ్ అయిపోతుంది అన్నది నా ఒపీనియను. ఇప్పుడు మనుని కొంతమంది అంటూ ఉంటారండి, మా రిలేటివ్స్లో కూడా ఇది నల్లది, నల్లముండైనా కలగా ఉంటుంది అది ఇది అని అంటారండి. అస్సలు నేను ఒప్పుకోను అనమాట. మా చుట్టాలైనా కూడా నేను ఒప్పుకోను. నువ్వు పిల్లల్ని నలుపు తెలుపు ఇలా కంపారిజన్ చేయొద్దు, అసలు ఆ మాట కూడా నా మను దగ్గర మీరు ఎవరు అనొద్దు అనేసి నేను మాట వెంటనే తిరిగేస్తాను అనమాట. సరదాగా అన్నామే అది ఇది అంటారు, సరదాగా కూడా నా పిల్లల్ని మీరు ఇలా అనొద్దు అనేసి నేను ముందే తిరిగేస్తానండి. ఎందుకంటే నా మను ప్రతి చిన్నదాన్ని పట్టించుకుంటుందండి. అమ్మ అక్క తెల్లగా ఉంది, అక్క చేతులు తెల్లగా ఉన్నాయి, నా చేతులు నల్లగా ఉన్నాయి, మా ఫ్రెండ్స్ నన్ను ఇలా అంటున్నారమ్మా, నేను నలుపు అంటున్నారమ్మా అని ఇలా చెప్తున్నప్పుడు నా ప్రాణము కరిగిపోతున్నట్టుగా ఉంటుందండి. సో ప్లీజ్ ఎవరిని ఇలా అనొద్దు.
అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్‌గా ఇంకొక విషయం అండి. ఇది కూడా నేను మీకు చెప్పాలి. ఎందుకంటే కొంతమంది కామెంట్స్ పెట్టారు, కొంతమంది కామెంట్స్ పెట్టకపోయినా మీలో కూడా చాలామందికి ఒపీనియన్ ఉంటుంది కాబట్టి అసలు ఏంటి అన్నది నేను చెప్తున్నానండి. ఫస్ట్ నా పిల్లల గురించి నాకు తెలుస్తుంది కదండి, ఏ పిల్ల ఎలాంటిది, ఎవరి స్వభావం ఏంటి అన్నది తల్లిగా నేను అర్థం చేసుకోగలను. ఇక షానుకే తీసుకున్నావు, నీకు తీసుకున్నావు, మను నీ పిల్ల కాదా, మనుకి ఎందుకు తీసుకోలేదు అని అడిగారండి. సో అది మీరు మంచిగానే అడిగారు, బట్ నేను మీకు క్లియర్ చేయాలి కదా. ఫస్ట్ మనుకి టీ షర్ట్లు కాటన్ గౌన్లే వేసుకుంటుంది. నైట్ పడుకున్నప్పుడు ఓన్లీ టీ షర్ట్ అయితేనే పడుకుంటుందండి. ఫ్రాక్ వేస్తే చాలా గొడవ చేస్తుంది అనమాట పడుకోవడానికి. సో గౌన్ కూడా ఇష్టపడదు. ఓన్లీ టీ షర్ట్లు టీ షర్ట్లు టీ షర్ట్లు అంతే, మనుకు అదే నచ్చుతుంది. ఇక ఇది నాకు కొలాబరేషన్కి వచ్చిన డ్రెస్సులండి. అప్పటికే వాళ్ళకి 3000 ఎబోవ్ అయిపోయినాయి మేడం, నేను అంతకన్నా ఎక్కువ పెట్టుకోలేను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశారు. నేను ఇంకా ఒకవేళ మనుకి ఇస్తానన్నా కూడా నేను సేమ్ డ్రెస్ అయితే తీసుకోను, డిఫరెంటే తీసుకుంటాను. ఎందుకంటే షాను మహా అయితే 1-2 సార్లు వేస్తుందండి, ఎప్పుడు యూనిఫామ్స్తో అలా గడిచిపోతున్నాయి వాళ్ళ రోజులు. తర్వాత షానుకి టైట్ అయ్యాక ఇదే ఫ్రాక్ని మనుకి యూజ్ చేస్తాను నేను. సో మనుకి సేమ్ కలర్ తీసుకున్నప్పుడు మనుకి సేమ్ రెండు అయిపోతాయి కదా, సో వేస్ట్ అనమాట. అందుకని నేను వాళ్ళు ముగ్గురికి పంపిస్తామన్నా మనుకు వేరేదే తీసుకునేదాన్ని నేను. బట్ నేను అడగలేదు, ఎందుకు మన కోసము మనము ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అనేసి మీరు ఏది ఇవ్వగలుగుతారో అదే ఇవ్వండి, నాకు ఏమి ఇబ్బంది లేదులే, వీడియో చేసి పెడతానని చెప్పి వాళ్ళు పంపించిన మట్టుకే నేను తీసుకున్నాను. ఇది కావాలి, అంత కావాలి, ఇంత కావాలని నేను ఏమీ ఆవిడని ఇబ్బంది కూడా పెట్టలేదనమాట. సో మెయిన్గా 2 రీజన్స్ అండి. మా షానుకు బిగువైపోయింది, మనుయే యూజ్ చేస్తుంది, అందుకనేసి తీసుకోలేదు. రెండు, వాళ్ళకి ఇప్పటికే బడ్జెట్ ఎక్కువైపోయింది, మనము వాళ్ళని ఇంకోటి పంపించు అని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను అడగలేదు. సో మను ఇంకా ఏంటంటే ఇలాంటి గౌన్లు వేసుకోవడానికి ఇష్టపడదండి. వేసుకున్న ఏదో జస్ట్ ఒక ఫోటో కోసం వేసుకుంటుంది, తర్వాత ఇప్పేస్తుంది. సో దీనికోసం మనము అక్కడ వాళ్ళని ఇబ్బంది పెట్టి తెప్పించుకోవడము, ఇంట్లో బట్టలు ఎక్కువైపోవడము, ఇవన్నీ అవసరమా చెప్పండి. అందుకనేసి నేను తీసుకోలేదనమాట. దీనికి చాలామంది మను మీద ఇష్టంతో మనుకు కూడా తీసుకోవాల్సింది బాగుంటుంది అక్క అని పెట్టారు. కొంతమంది ఏమో నీకు ఆ పిల్ల అంటేనే ఇష్టం ఉండదు, నువ్వు తల్లివి కాదా, ఇద్దరిని ఎందుకు ఒకలాగా చూడవు అని ఇలాగా కొంతమంది పెట్టారండి. సో ఇలాగా ఇంకా చాలామందికి ఉండొచ్చు కాబట్టి మీకు క్లియర్ చేద్దామనేసి ఇప్పుడు చెప్తున్నాను అనమాట.